వాళ్ళు ఉన్నారండి, మాస్టర్ శాటిలైట్ ఆపరేటర్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళ దగ్గర ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క 500 నుంచి 1000 మంది దాకా కేబుల్ ఆపరేటర్లు ఉంటారు.
హుహు.
ఒక్కొక్క కేబుల్ ఆపరేటర్ దగ్గర 10-15 మంది పనిచేస్తుంటారు.
అవును.
ఈ ఎంఎస్ వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు మళ్ళీ news, వాళ్ళ దగ్గర స్టాఫ్, ఇవన్నీ.
హ్మ్. హ్మ్. అవును.
ఇదంతా ఎంత పెద్ద నెట్వర్క్, కొన్ని లక్షల మంది జీవితాలు ఆధారపడి ఉన్నాయి.
హ్మ్. అవును.
ఆ లక్షల జీవితాన్ని రాజకీయం కోసం నాశనం చేస్తామంటే లక్షల కుటుంబాలు రేపు పొద్దున వీధిని పడవా?
అవును. హ్మ్. అవును. హ్మ్.
వాస్తవంగా అసలు చేయాల్సిన పని ఏంటంటే ఇంటర్నెట్ వరకు చేపించుంటే అయిపోయి ఉండేది.
హ్మ్.
వాస్తవంగా కేంద్ర ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి ఇంటర్నెట్ సేవలు అందుబాటులోకి తీసుకురావడం,
హ్మ్. హ్మ్.
ఇంటికి ల్యాండ్ కేబుల్ వేయడం అండి, internet cable. Fibre net only internet వరకు కేటాయించుకుంటే అద్భుతంగా నడిచేది.
అవును. హ్మ్. హ్మ్. అవును.
కాకపోతే ఫైబర్ నెట్ని ముందు ఉద్దేశం ఒకటైతే తర్వాత అర్థం చేసుకునే, మరి jagan మాత్రం ఎందుకు చేయలేదు, ఇంతకుముందు కూడా చంద్రబాబు ఎందుకు చేయలేదు ఫైబర్ నెట్?
హ్మ్.
అట్లాగా చంద్రబాబు టైంలోనే వచ్చింది ఫైబర్ నెట్.
హ్మ్.
కేంద్ర నిధులు ఇచ్చింది దాదాపు 500-600 కోట్లు, అది ఖర్చు అయిపోయింది, దాని మీద అప్పు చేశారు, అది ఖర్చు పెట్టేసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఇప్పుడు దాంట్లో ఉన్న స్టాఫ్ అందరినీ తీసేయమంటాడు, అదేమంటే jagan టైంలో పెట్టుకున్నారంటారు, అందులో చంద్రబాబు టైంలో పెట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. అది.
బేసిక్గా ఒక రకంగా ఈ ఫైబర్ నెట్టు, తర్వాత అదేది మన అదేదో టీవీ ఉంటుంది, గవర్నమెంట్ టీవీ, ఇప్పుడు తెలంగాణలో కూడా ఉంది,
హ్మ్. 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 అవునవును. హ్మ్.
అదొక టీవీ ఉంటుంది.